టీడీపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు కంటే మోస్ట్ సీనియర్ నాయకుడు డిప్యూటీ C.M K E Krishnamurthy. అయితే చంద్రబాబు పైకి కేఈ అని అన్న సంబోధిస్తూ గౌరవిస్తూ కనిపిస్తాడు. కానీ కేబినెట్లో ఆయన్ని ఏమాత్రం లెక్క చేయకుండా సంగతి తెలిసిందే. అంతేకాదు, ఆఖరికి చంద్రబాబు కొడుకు Lokesh కూడా కేఈ పెద్దరికానికి గౌరవం ఇవ్వడు అన్న టాకు టీడీపీలో ఉంది. పేరుకు డిప్యూటీ C.M పదవి, కానీ ఆ పదవికి తగ్గ అధికారం మాత్రం కేఈకి లేదన్న బహిరంగ రహస్యం. కొత్తగా దొడ్డిదారిలో ఎమ్మెల్సీ అయిన తండ్రి అధికారాన్ని అడ్డంగా పెట్టుకుని 3 రోజుల్లో మంత్రి అయిన Lokesh ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు సీఎంగా చలామణి అవుతున్న డిప్యూటీ C.M K E కింద రెవెన్యూ శాఖ ఉన్నా ఆయనకు ఏ శాఖ వ్యవహారాలపై ఏమాత్రం అధికారం లేదు. రాజధాని భూములు కొనుగోలు, క్రయ విక్రయాల వ్యవహారాల్ని వాస్తవానికి కేఈకే ఉండాలి. కానీ ఆ వ్యవహారాలన్నీ చంద్రబాబు తన సన్నిహితుడైన మంత్రి నారాయణకు అప్పగించాడు. ఇక రెవెన్యూ శాఖలో బదిలీల్ని Lokesh కనుసన్నల్లో నడిపిస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే Lokesh వెలగపూడి అసెంబ్లీలో తన వాహనాన్ని మంత్రుల పార్కింగ్ ప్లేస్ను కాకుండా డిప్యూటీ C.M పార్కింగ్ ప్లేస్లో నిలపడం చూస్తుంటే టీడీపీలో నిజమైన డిప్యూటీ C.M Lokesh అని చర్చ జరుగుతుంది. తాజాగా Lokesh వల్ల డిప్యూటీ సీఎంకు కేఈ కృష్ణమూర్తికి మరో ఘోర అవమానం జరిగింది. టీడీపీ ప్రభుత్వం నియమించిన భూమి కేటాయింపు కమిటీ రెవెన్యూ శాఖ మంత్రి అయిన డిప్యూటీ C.M కేఈకి చోటు దక్కలేదు. ఈ భూ కేటాయింపు కమిటీలో 30 ఏళ్ల అనుభవం ఉన్న కేఈ స్థానం ఏమాత్రం అనుభవం లేని 30 రోజుల మంత్రి కుమారుడు Lokesh స్థానం కల్పించాడు చంద్రబాబు. అసలు రెవెన్యూ శాఖ మంత్రిగా కేఈకి భూమి కేటాయింపుల కమిటీ స్థానం కల్పించాల్సిన ఉన్నప్పటికీ చంద్రబాబు ఆ అవకాశం ఇవ్వలేదు. భూమి కేటాయింపుల కమిటీలో 1000 కోట్ల చేతులు మారే అవకాశం ఉందని కాబట్టి తన కొడుకు Lokesh స్థానం కల్పించారని టీడీపీలో చర్చ జరుగుతుంది. అదే కేఈ కమిటీలో ఉంటే తమ అవినీతి దందా నడవదనే ఉద్దేశంతో ఆయన్ని పక్కన పెట్టారని, ఇది వరకు Lokesh మరో డిప్యూటీ C.M చినరాజప్పను అవమానించడని సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం జరిగింది. ఇప్పుడు Lokesh వల్ల TDP senior most leader deputy CM కేఈకి అవమానం జరిగిందని మరోసారి సోషల్ మీడియాలో రచ్చరచ్చ జరుగుతుంది.